హాయ్ వర్స్, ఈ వీడియోలో మీకు ఈ నెల పద్దెనిమిది నుంచి ఏపీలో బస్సు ప్రయాణం ఉచితమైతే పొందే అవకాశం కల్పించబోతున్నారు. బట్ ఏమేమి రూల్స్ ఉన్నాయి, ఏం డాక్యుమెంట్స్ కావాలి మనకు ఉచిత ప్రయాణం చేయాలంటే, ఏ బస్సులలో మనకు ఉచిత ప్రయాణం కల్పిస్తున్నారు, ఈ వివరాలన్నీ మీకు ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎన్నో వీడియోస్ చూస్తున్నా కానీ మీకు క్లారిటీ దొరకదు. బట్ మన ఛానల్లో మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది. అదేవిధంగా చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. చాలామంది ఫ్రెండ్స్ లైక్ చేయట్లేదు, లైక్ చేస్తేనే ఈ వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఏపీలో ఉండే మహిళలకి చంద్రబాబు నాయుడు గారు అయితే తీపి కబురు తీసుకురావడం జరిగింది. ఎవరైతే మహిళలు కలిగి ఉన్నారో ఈ నెల పద్దెనిమిది నుంచి బస్సు ప్రయాణం చేసుకోవచ్చు ఫ్రీగా. కాకపోతే ఎవరైతే బస్సు ప్రయాణం చేయాలనుకుంటున్నారో ఫ్రీగా ఏపీలో ఈ నెల పద్దెనిమిది నుంచి, సో వారు ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఆధార్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. అంటే అక్కడ అడ్రస్ తోటి ఆధార్ అడ్రస్ ఖచ్చితంగా కలిగి ఉండాలి. దాంతోపాటు ఇప్పటివరకు చూసుకున్నట్టు తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో ఇదే తరహాలో ఫ్రీ బస్ ప్రయాణం కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఇచ్చిన ఫ్రీ బస్ ప్రయాణం చూసుకున్నట్లయితే పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులకు మాత్రమే ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళు అక్కడ ఆ రాష్ట్రాల్లో చూసుకున్నట్లయితే ఏపీ కానీ అదే తెలంగాణ కానీ కర్ణాటకలో వాళ్ళు ఈ పల్లె వెలుగు బస్సులకి ఎక్స్ప్రెస్ బస్సులకి మాత్రం వాళ్ళు అన్లిమిటెడ్గా ఎక్కడి నుంచి ఎంత దూరమైనా ప్రయాణించే వెసులుబాటు మహిళలకి కల్పించడం జరిగింది. వాళ్ళు ఎక్కినప్పుడల్లా జీరో టికెట్ అయితే బుక్ చేయడం జరుగుతుంది. ఇట్లా మనకి ఏపీలో కూడా చంద్రబాబు నాయుడు ఇదే డిసిషన్ తీసుకోబోతున్నారు. పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సులకి మహిళలకి మాత్రమే ఉచిత ప్రయాణం కల్పించబోతున్నారు. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ఎవరైతే ఎక్కుతారో సో ఆ యొక్క బస్సును మహిళలు ఎన్నిసార్లు ఉపయోగించుకోవచ్చు, ఎన్నిసార్లు యూజ్ చేసుకోవచ్చు వాళ్ళు. కాకపోతే ఎక్కినప్పుడల్లా వాళ్ళు ఒక టికెట్ అయితే బుక్ చేయడం జరుగుతుంది. సో ఎందుకంటే వాళ్ళ యొక్క ఆధార్ కార్డు చూసి వాళ్ళు అక్కడ పీపుల్ అయితే వాళ్ళకి జీరో టికెట్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ వేరే స్టేట్స్ వాళ్ళు అక్కడ ఉంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళు టికెట్ అయితే తీసుకోవాలి. మహిళలకు అనంత మాత్రాన అక్కడ అందరికీ ఇవ్వలేరు కాబట్టి అక్కడ ఉన్న స్టేట్ ఉన్న మహిళలకు మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. సో ఖచ్చితంగా వాళ్ళు ఎవరైతే ప్రయాణం చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా జీరో టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఎట్లాగా ఫ్రీ అని చెప్పేసి జీరో టికెట్ కూడా తీసుకోకపోతే మీకు చాలా ఫైన్ అయితే పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఇవన్నీ పాయింట్స్ గుర్తులో పెట్టుకొని మీరు ఉచిత ప్రయాణం అయితే చేయండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.